జీర్ణాశయం లోపల సున్నితమైన పొర ఒకటి ఉంటుంది. ఈ టీ కాఫీల వల్ల, మద్యం వల్ల, పొగాకు ఉత్పత్తుల వల్ల ఆ సున్నితమైన పొర దెబ్బతిని అక్కడ రాపిడి, వరిపిడి, పుండు ఏర్పడుతుంది. అలాగే ప్రతి చిన్న నొప్పికి, తలనొప్పి పదేకంగా వస్తుంటే ఈ తలనొప్పికి, నడుము నొప్పికి, మోకాళ్ళ నొప్పులకి కొంతమంది విచక్షణారహితంగా నొప్పి ట్యాబ్లెట్లు వాడతారు. ఈ నొప్పి ట్యాబ్లెట్లు వాడటం వల్ల గ్యాస్ ట్రబుల్ వస్తుంది, పొట్టలో పుండు కూడా ఏర్పడుతుంది. లోపల ఏముంది తెలుసుకోవాలంటే లైటు అమర్చిన పరికరాన్ని, దాన్ని గ్యాస్ట్రోస్కోప్ అంటారు, దాన్ని నోటి ద్వారా ప్రవేశపెట్టి చూస్తే పేగు రాపిడి ఉండొచ్చు, వరిపిడి ఉండొచ్చు, చిన్న పుండు కూడా ఉండే అవకాశం ఉంది. ఆ పుండు ఉన్నప్పుడు గతంలో ఆపరేషన్ చేసేవారు, ఇప్పుడు మంచి మందులు అందుబాటులోకి వచ్చినాయి. అందువల్ల ఆపరేషన్ అనేది అవసరం ఏమాత్రం లేదు.